హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా లేదా మన నోటికి రుచి ఏం లేకుండా ఏం తినబుద్ధి కాకున్నా కూడా ఈ ఒకసారి ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా నోటికైతే చాలా రుచిగా అయితే ఉంటుంది. కేవలం ఐదే ఐదు నిమిషాల్లో ఈ పచ్చడిని అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పది నుంచి పదహైదు వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. మీరు కారం తక్కువ తినేటట్టయితే ఒక పది అయితే సరిపోతుంది. ఎక్కువ తినేటట్టయితే పదహైదు వరకు వేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. చింతపండు నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా తక్కువనే వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి ఇలా ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఇందాక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఉల్లిపాయల్లో నీరు ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక వీటిని ఫ్రై చేసుకున్న ఆయిల్ మిగిలిపోయి ఉంది కదా, ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకొని చక్కగా మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి.